హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. Good morning అండి అందరికీ. పిల్లల్ని స్కూల్స్కి పంపించేశారా? ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ లేవడంతోనే కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ స్నాక్స్ అయితే పెట్టేస్తాను. ఇంతకుముందు ఈ టెన్షన్ ఉండేది కాదండి, అసలు కళ్ళు ఇప్పడమే, స్నాక్స్ ప్రిపేర్ చేయాలి, లంచ్ పెట్టాలి అనే టెన్షన్ అనమాట. ఇంకా అట్లానే ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టేసి ఇంకా స్నానం కోసం అని ఇక్కడైతే స్నాక్స్ కోసం స్వీట్ కార్న్ అయితే ఉడకపెట్టేస్తున్నాను. మేము స్వీట్ కార్న్ ఎక్కువగా తింటాము, పిల్లలు అందరం కూడా. మామూలు కార్న్ ఎక్కువగా తీసుకోం, కానీ స్వీట్ కార్నే ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఇంకా అలాగే స్నాక్స్ అవి కుక్ అయ్యేలోపు ఇక్కడైతే చిక్కుడుకాయలు ఒలిచేస్తున్నాను, చిక్కుడుకాయ టమాటా వండుదామని. ఇంకా మా చిన్న పాప అయితే లేచింది, పెద్ద పాప లేవలేదు, కానీ ఇంకా తినని చూసుకుంటూ చిక్కుడుకాయలు అయితే ఒలిచేస్తున్నాను. నేను ఎంత సైలెంట్గా లెగిసి నా పనంతా కూడా కామ్గా చేసుకుంటున్నా సరే నాకన్నా ముందే లెగిసిపోద్దండి నిద్రలో నుంచి. అసలు మా అమ్మ లేదు లేదు, అసలు తను పని చేసేసుకుంటే ఎలాగని నేను డిస్టర్బ్ చేయాలి అని అనుకుంటుందో మరి ఏంటో కానీ, ఇంకా తనని చూసుకుంటూ నాకు ఒక పని చేయాల్సి ఉంటే తను లెగిస్తే కనుక ఇంకా డబల్ పనులు అయిపోతాయి అనమాట అన్నీ కూడా.
అరే పడేయకూడదు, ఇందులో. అరే ఇందులో.
ఇంకా అలా చిక్కుడుకాయలు అయితే ఒలిసేసాము. నార్మల్గా అయితే 10 నిమిషాల్లో ఒలిసేసేది, ఇంకా చిన్న పాపను చూసుకుంటూ 15 నిమిషాలు అయిపోయింది. ఇంకా ఇటువైపు అయితే స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయాయి. ఇంకా కూర చేద్దామనేసి కర్రీ కోసం అయితే ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసేస్తున్నాను. ఇంకా పెద్ద పాప కూడా లేచింది ఈ టైంలో. ఇంకా తన బ్రష్ అది చేస్తుంటే ఇంక నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. మా వారైతే నైట్ డ్యూటీ ఇంకా రాలేదు. ఇక్కడ చిక్కుడుకాయ టమాటా కోసం అయితే కట్ చేశాను. అలాగే చట్నీ చేయాలి బ్రేక్ఫాస్ట్లోకి. సింపుల్గా అయితే పల్లి చట్నీ చేసేస్తున్నాను. ఎంత లేజీగా ఉందంటే ఈరోజు, మరి క్లైమేట్ గురించో ఏంటో తెలియదు కానీ చాలా లేజీ అనమాట. అసలు ఏం చేయబుద్ధి అవ్వట్లేదు. కానీ పాపని స్కూల్కి పంపించాలి కాబట్టి అంత లేజీ డేలో కూడా బిజీ డే అయిపోయింది అనమాట నాకైతే ఈరోజు. ఈ మార్నింగ్ టైము తలకిందులుగా తపస్సు చేసినా సరే ఈ 6 to 8:30 వరకు అయితే ఫుల్ బిజీ అనమాట. ఇంక ఇక్కడైతే పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం పుట్నాలు వేసాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా. వీటిలన్నిటిని ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి మిక్సీ చేసేస్తున్నాను. ఇది మిక్సీ చేసేసిన తర్వాత ఇంకా ఇటు సైడ్ అయితే చిక్కుడుకాయ టమాటా కోసం కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. మా పెద్ద పాపకి చిక్కుడుకాయ టమాటా అంటే చాలా ఇష్టం. ములక్కాయ టమాటా, చిక్కుడుకాయ టమాటా ఇవైతే ఏం కంప్లైంట్స్ ఉండవండి, చక్కగా తినేస్తుంది. ఇంకా ఆ కర్రీ అవుతూనే ఇటు పక్కన చట్నీకి తాలింపు కూడా వేసేసాను. అలాగే టైం కూడా అయిపోతుంది. ఇది చేసేసరికి టైము 10 minutes to 8 అట్లా అయిపోయింది. ఇంకా ఇక్కడైతే దోశలు వేద్దామని ఇడ్లీ పిండి కదా నార్మల్గా ఇలా మినపట్టులాగా అయితే వేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆ టిఫిన్ అవుతూ ఉంది, కర్రీ కూడా ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడైతే జల్ల వేసేస్తున్నాను. టైంని ఎవ్రీ సెకండ్ కూడా ఈ మార్నింగ్ 2 అవర్స్ 2.5 అవర్స్ని చాలా మేనేజ్ చేసుకోవాలి. అసలు ఒక్క సెకండ్ లేట్ అయినా సరే స్కూల్ లేట్ అయిపోద్ది.
పెద్ద కనబడట్లేదా? నీకన్నా పెద్దగా ఉంది అక్కడ.
ఇందాక చిన్నగా వచ్చింది.
ఆ చిన్న
నాకు భలే ఉండేదమ్మా డియానా.
మా పెద్ద పాపకి చిన్న పాపకి రోమడియానా అంటే చాలా ఇష్టము. పిల్లలు చిన్న చిన్నగా ఇంగ్లీష్ అవి మాట్లాడుతూ ఉంటారు. కొన్ని కొన్ని పిల్లలకు కూడా వచ్చేస్తాయి లెర్నింగ్ అనమాట. అన్నీ కూడా లెటర్స్ కానీ ఏదైనా సరే లెర్నింగ్ బాగా వస్తుంది అవి చూస్తే. పెద్ద పాపకి అవే చూపించాం, చిన్న పాప కూడా అదే చూస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే వీళ్ళు రెడీ చేసేసిన తర్వాత మిల్క్ వచ్చాయి. నేనైతే ఇది ప్రత్యేకించి వీడియో తీయలేదండి, క్యాప్చర్ అయిపోయింది. పాలు వస్తే తీసుకొచ్చేసారు, నాకు ఇచ్చేసి ఎంటీ బాటిల్స్ కూడా తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నారు. చిన్న పాపకి బాగా అలవాటు, ఇంకా అలా పాలు వస్తే చక్కగా తీసుకొని మళ్ళీ ఎంటీ బాటిల్స్ ఇచ్చేయడం. ఇంకైతే ఇక్కడ జడలు వేసేసిన తర్వాత ఇక్కడ చక్కగా అట్టు కూడా వేగిపోయింది, వీళ్ళకి పెట్టేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే టైం అయిపోతుంది. ఇంకా పిల్లలు కదా, మార్నింగ్ 6:30కి లేవమంటే ఏం లెగుస్తుంది పెద్ద పాప. నైట్ 8:30కి అలా పడుకున్నా సరే నిద్ర సరిపోవట్లేదు. ఇంకా 7 అట్లా అయిపోద్ది అనమాట లేచేసరికి. లేవడంతోనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బ్రష్, స్నానం ఇవన్నీ చేపించేస్తాను. చక్కగా రెడీ అయిపోయింది. ఇక్కడికే 8:10 అలా అయిపోతుంది టైము. ఇంకా నేను ఫాస్ట్గా లంచ్ బాక్స్ అది కూడా ప్రిపేర్ చేసేయాలి. వీళ్ళు తింటున్నా సరే నేను చూసుకుంటానే ఉండాలండి, ఎందుకంటే మాట్లాడతానో టీవీ చూస్తానో ఏదో ఒకటి చేస్తానో లేట్ చేసేస్తారో, అందుకని మధ్య మధ్యలో అరుస్తూ చెప్తూనే ఉంటాను తినండి తినండి అనేసి. ఇంకా వాళ్ళు కంప్లీట్ చేసేసారు. నేనైతే ఇక్కడ లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. మా వారు కూడా వచ్చేసారు, ఆయనకు కూడా టిఫిన్ ఇచ్చేసాను, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇలా స్వీట్ కార్న్ ఉడకబెట్టాను కదా అది, ఇంకా చిక్కుడుకాయ టమాటా, కొంచెం కర్డ్ రైస్. కర్డ్ రైస్ అయితే కంపల్సరీ అండి. ఇంకా స్పూను, నాప్కిన్ ఇవన్నీ పెట్టేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసాను. బ్యాగ్లో లంచ్ బాక్స్ మాత్రం నేనే పెడతాను, ఇంకా తనకి ఇచ్చాను అనుకోండి పాప మర్చిపోద్ది అనేసి.
దా.
ఇంకా డైలీ మాత్రం ఇలా ఫ్లవర్ పెట్టాల్సిందే, కంపల్సరీగా పెట్టాలి, లేకపోతే బయట నుంచి కొనుక్కొని వచ్చైనా సరే పెట్టాలి. మేము కూడా అంతే అండి, చిన్నప్పుడు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. ఎవరో ఒకరు మన ఇంట్లో పూసినవి లేదా ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి అడిగైనా తెచ్చుకొని అలా పెట్టుకునే వాళ్ళం డైలీ, అంత ఇష్టం.
<laughs>
అమ్మయ్య అనుకుంటానండి. ఇంకా పెద్ద పాపను స్కూల్ పంపించిన తర్వాత ఒక టెన్షన్ అయితే తగ్గిపోద్ది. క్లైమేట్ అలాగే ఈ ఫ్లవర్స్ చూడడానికైతే చాలా బాగున్నాయి.
స్ట్రాబెర్రీ.
ఎవరు కొన్నారు?
నాన్న.
బాగుందా? ఓయమ్మా. ఓ నాయనా.
ఏంటి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వచ్చేసింది వ్లాగ్ అనుకుంటున్నారా? చెప్పాను కదండి, బిజీ డే అయినా సరే లేజీ డేలా ఉంది ఈరోజు అనేసి. ఇంకా మరి అది అందుకనేసి ఏ పనులు చేయలేదు ఈరోజు. చాలా ఉన్నాయి కానీ ఏమీ చేయలేదు క్లైమేట్ వల్ల. ఇంకా అలా అయితే బద్దకించేసాను. ఇంట్లో అయితే మాత్రం చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ చేశాను. ఇంకా చిన్న పాపతో ఆడుకుంటూ అలా అయితే టైం పాస్ చేసేసాను. ఇంక ఈవినింగ్ 4:30 అట్లా అవుతుంటే పాప అయితే వచ్చేసింది. వస్తూ వస్తూ వీళ్ళైతే ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చారు. ఇంకైతే ఐస్ క్రీమ్స్ టేస్ట్ చేస్తున్నాం అనమాట, తింటున్నాము. నా ఐస్ క్రీమ్ అయితే విరిగిపోయిందండి. విరిగిపోయిన ఐస్ క్రీమ్ నాకు ఇచ్చారో మరి నేను తీసుకున్నది విరిగిపోయిందని నాకైతే తెలియదు, కానీ మొత్తానికి అయితే విరిగిపోయిన ఐస్ క్రీమే తినాల్సి వస్తుంది. ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ మార్నింగ్ పాపని స్కూల్లో దించేసి వచ్చినప్పుడు వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్స్ తెచ్చారు. మార్నింగ్ 9కి 9:30కి ఆ టైంలో ఆల్రెడీ తినేసాము. ఇంకా అది గుర్తొచ్చినట్టుంది, మా పెద్ద పాప ఆ రోజు అయితే తినలేదు కదా, ఇంకా అందుకనైతే వాళ్ళ డాడీ ఫీల్ అయిపోయి స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు అయితే మళ్ళీ ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చారనమాట. చిన్నవాళ్ళు ఎలాగా మొండిగా ఉంటారు కదా, అసలు ఐస్ క్రీమ్ అంతా తనకి తినడం ఎలా వస్తుంది, తను తినేలోపే కరిగిపోతుంది. కొంచెం తినేస్తానంటే ఇవ్వలేదు, అలా అని వదిలేసాను అనుకోండి మొత్తం అంతా నేలపాలే. ఒకసారి ఇలా లాగేశానని ఇంకా పడుకొని ఏడుస్తుంది అనమాట. నేను కొంచెం మా పెద్ద పాప కొంచెం తినేసాము. ఇచ్చిన ఆ కొంచెం కూడా ఇంకా కరిగిపోతుంది మొత్తం అంతా కూడా. చెప్తేనేమో అర్థం కాదు, ఏడుస్తుంది. ఐస్ క్రీమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదండి మా లేజీ డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.